తీసుకున్నాం నరసింహ.
అరే బండి నా ఫోన్లో తీసుకుండు తెల్లవారితే అప్పుడే తీసుకు.
తీసుకు ఆ నరసింహ ప్రభాకర్ ఇన్ఛార్జ్ ఉండే ఇప్పుడే అన్న నమస్తే.
అరవై డెబ్బై సంవత్సరాల షాప్ ఇది. ఇవాళ వచ్చేసి పర్మిషన్ లేదు, ఏది కుట్టలేదు, మాకు నోటీస్ ఇయ్యేది ఏం లేదు, వచ్చి ధనాధర కొట్టేస్తే లాభమే అది. ఇప్పుడు ఇంత లాస్ ఎవడు పెట్టాలి అది? వాడు ఎవడో వచ్చి ఆడు కృష్ణ అపార్ట్మెంట్లో వకీలు ఉన్నాడు, ఆడు ఇటు దాకా వచ్చి మాట్లాడిపోయిండాడు. ఎవరో చెప్పిన దాని గురించి ఇవన్నీ గరీబుల గురించి చేస్తే లాభం ఏమొచ్చింది?
మీకు ముందు ఇంటిమేషన్ లేదు, ఏం లేదు.
ఇయ్యలేదు, ఎవరికి ఇంటిమేషన్ లేదు అసలు.
ఇయ్యలే ఇంటిమేషన్ ఇయ్యలేదు, ఒక నోటీస్ లేదు, ఇంటిమేషన్ లేదు.
ఫస్ట్ ఏమైనా ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, ఇంటిమేషన్ ఎవరికి ఇవ్వలేదు. ఇగో రోడ్డు మీద షెడ్లు వేసుకున్న రేకులు కూల కొడితే లాభం ఏమొస్తుంది?